హాయ్ ఫ్రెండ్స్, దేవుడి బిడ్డలమైన మనము అసూయ అనే స్వభావాన్ని ధరించుకున్నప్పుడు ఆశీర్వాదాలను ఏ విధంగా కోల్పోయే అవకాశం ఉందో ఈ కథలో చూసి తెలుసుకుందాం రండి. నాకు ఇలా ఎక్స్కర్షన్కి వెళ్ళడం చాలా హ్యాపీగా ఉందక్క.
అవునరా కల్పన, నాకు కూడా చాలా హ్యాపీగానే ఉంది. అయినా మా తల్లిదండ్రులు చనిపోయినప్పటి నుంచి పిన్ని నన్ను నీతో పాటు సమానంగా పెంచుతుంది. దానికి నేను పిన్ని పట్ల, పిన్నికి ఆ మనసు కలిగించిన దేవుని పట్ల చాలా కృతజ్ఞతలు కలిగి ఉన్నానురా. నా తల్లిదండ్రులు చనిపోయినప్పటికీ చిన్ననాటి నుండి నన్ను ఎంతో ప్రేమగా పెంచారు.
అదేంటక్క అలా మాట్లాడతావు? నువ్వు నా అక్కవి కదా. ఇటువంటి ఆలోచన కూడా మరోసారి నీ మనసులోకి రానివ్వకక్క.
సరేరా, ఇంకెప్పుడు అలా అనను.
అక్క, ఈ ప్లేస్ ఎంత బాగుందో కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకు భలే నచ్చిందిలే.
భలే బాగా ఎంజాయ్ చేశాం కదా కల్పన. సరే, ఇక లేట్ అయిపోతుంది, ఇక ఇంటికి వెళ్ళిపోదాం.
అవునక్క, నేను చాలా అలసిపోయాను.
ఏంటి పిల్లలు ఇంకా రాలేదు, చీకటి పడిపోతుంటే.
శాంత, ఒక మంచి కాఫీ తీసుకురా. ఇవాళ అసలు చాలా అలసిపోయాను నేను ఆఫీస్లో. అవును, పిల్లలేరి కనపడట్లేదు.
అవునండి, నేను అదే చూస్తున్నాను. చీకటి పడిపోతుంది. పొద్దుననగా ఎక్స్కర్షన్ కని వెళ్ళారు, ఇంతవరకు రాలేదు.
ఆ కుటుంబాన్ని చూస్తుంటే నాకెంతో ముచ్చటగా అనిపిస్తుంది. మేరీ తన సొంత బిడ్డ కాకపోయినా తనని ఎంతో మంచి మనసుతో ఆహ్వానిస్తుంది. ఇంతకాలంగా స్వార్థం లేకుండా తను పడిన ప్రయాసను బట్టి నేను తనని దీవించాలని నిశ్చయించుకున్నాను.
<laughs> Jesus, నువ్వు ఇరువురి బిడ్డల్ని సమానంగా చూస్తున్నావు కాబట్టే శాంత అటువంటి ప్రేమ హృదయం కలిగి ఉంది. అదే కల్పన కన్నా మేరీని ఎక్కువగా దీవించిన తన ఆలోచన, ప్రేమ ఈ విధంగానే ఉంటాయా? ఆశీర్వాదాలు ఇచ్చే ముందు పరీక్ష ఉంటుంది కదా, మరి ఆ పరీక్ష శాంతాకి లేదా?
వచ్చేస్తారులే శాంత, నువ్వేం కంగారు పడకు.
అన్నట్టు శాంత, మర్చిపోయాను నీకు చెప్పడం.
మన మేరీ ఫస్ట్ ఇయర్లో కాలేజ్ టాపర్ అయింది.
అలాగే కల్పన కూడా మంచి స్కోర్తో పాస్ అయింది.
అవునా, భలే గుడ్ న్యూస్ చెప్పారండి. వాళ్ళు వచ్చేసరికి నేను ఏదో ఒక స్వీట్ చేసి పెడతాను. అన్నట్టు మర్చిపోయాను, మీ కాఫీ తీసుకొచ్చిస్తానుండండి. కూడా మేరీతో పాటే చదువుతుంది కదా, మరెందుకు మేరీ కన్నా కల్పనకి తక్కువ మార్కులు వస్తున్నాయి? ఇప్పటి వరకు ఇద్దరికి అన్నిట్లోనూ ఈక్వల్గానే వచ్చాయి కదా, మరి ఇప్పుడెందుకు ఇలా తక్కువ వచ్చినాయి?
ఇవాళ మాత్రం భలే ఎంజాయ్ చేసాం కదక్కా. నేను అలసిపోయాను, త్వరగా ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోవాలి.
వచ్చేసారా? మీకు ఒక గుడ్ న్యూస్ ఉంది, త్వరగా ఫ్రెష్ అయ్యి రండి.
ఏంటమ్మా ఆ గుడ్ న్యూస్? త్వరగా అదేంటో చెప్పమ్మా, నాకు తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది, ప్లీజ్.
గుడ్ న్యూస్ ఏంటంటే ఈరోజు రిజల్ట్స్ వచ్చాయి. మేరీ కాలేజ్ ఫస్ట్ వచ్చింది అండ్ నీకు 80% స్కోర్.
వావ్, భలే భలే, కంగ్రాట్స్ అక్క, నాకు చాలా హ్యాపీగా ఉంది.
అదేంటి చెల్లి అలా అంటున్నావు? ఎప్పుడూ ఇద్దరికి ప్రతిదానిలో సేమ్ రిజల్ట్స్ వచ్చాయి కదా. ఈసారి మాత్రం ఇలా జరగడం నాకు చాలా బాధగా ఉంది.
అలా ఏం బాధపడకు మేరీ, నెక్స్ట్ టైం కల్పన కూడా మంచి మార్క్స్ వస్తాయిలే. ముందు మీరిద్దరూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, మనం ప్రేయర్ చేసుకుని స్వీట్ తిందాం.
కల్పన, ఏదేమైనా సరే నువ్వు ఈ ఇయర్ బాగా కాన్సన్ట్రేట్ చేసి చదవాలి. లాస్ట్ టైంలో లాగా నీకు ఈ ఇయర్ రిజల్ట్ రావడం నాకు ఇష్టం లేదు.
ఓకే అక్క, చదువుతాను. నాకేమైనా డౌట్స్ వచ్చినా చెప్పడానికి నువ్వు ఉన్నావు కదా. అక్క, నువ్వు రెడీనా? ఇక వెళ్దామా? స్పోర్ట్స్కి టైం అయిపోతుంది. నాకు మాత్రం కొంచెం టెన్షన్గానే ఉందక్క, ఇవాళ స్పోర్ట్స్లో నేను విన్ అవుతానో లేదో.
నాకు తెలుసు, నా చెల్లి ఎప్పుడు విన్ అయినట్టే ఈసారి కూడా విన్ అవుతుంది. మనం ప్రేయర్ చేసుకుని ఇక స్టార్ట్ అవుదాం.
ఏంటి కల్పన, పడుకోకుండా ఏం ఆలోచిస్తున్నావు?
అమ్మా, మరి అదేం లేదు.
చెప్పు కన్నా, ఏం ఆలోచిస్తున్నావు?
ఎప్పుడూ స్పోర్ట్స్లో ఫస్ట్ వచ్చే నేను ఈసారి ఓడిపోయానమ్మా. చాలా బాధగా ఉంది నాకు. నేను కూడా అక్కలాగానే అక్కతోనే కష్టపడుతున్నాను. అయినా ఎందుకో తెలియట్లేదు, తగిన ఫలితం రావట్లేదు నాకు.
అలా ఆలోచించకు కల్పన, దేవుడు మన కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఎప్పుడూ ఇస్తాడు. ఇక ఆలస్యమైంది, త్వరగా పడుకో.
అయినా ఎందుకు ప్రతిసారి కల్పనాకే ఇలా జరుగుతుంది? ఇద్దరూ అన్నీ కలిసి చేస్తున్నప్పుడు ఇదివరకటిలాగా ఇద్దరికీ సేమ్ రిజల్ట్ ఎందుకు రావట్లేదో? మంచిగా నటిస్తూ మేరీనే ఏమైనా చేస్తుందా?
హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు?
ఏంటి స్టెల్లా, చాలా కాలం తర్వాత వచ్చావు. ఈ మధ్యన ఎక్కడ ఇంటికి రావడం లేదు.
అదేం లేదా ఆంటీ, వర్క్స్లో స్టడీస్లో కొంచెం బిజీగా ఉండటం వల్ల టైం కుదరడం లేదు. కల్పన ఎక్కడ కనపడడం లేదు?
ఉండమ్మా, కల్పనని పిలుస్తాను. మేరీ లేదు, బయటకు వెళ్ళింది.
హాయ్ స్టెల్లా, ఎలా ఉన్నావు? ఏంటి కల్పన, మేరీ ఇంట్లో లేదంటగా, సరైన సమయానికే వచ్చినట్టున్నాను నేను. స్టెల్లా, నీకెందుకు అసలు అక్క అంటే పడదు? ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు తన గురించి. మా అక్క చాలా మంచిది. హ, మంచిదా? తనకి నువ్వంటే చాలా అసూయ, కుళ్ళు, ద్వేషం. కావాలనే నిన్ను ప్రతి దాంట్లో ఓడించాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. లేకపోతే అన్నిట్లో తనే ఫస్ట్ రావడం, నువ్వు అన్నిట్లో వెనకబడిపోవడం ఏమిటి? ఎప్పుడైనా ఆలోచించావా అసలు ఈ విషయం గురించి?
ఏంటి స్టెల్లా చెప్పేది నిజమా?
మేరీ మంచిగా ఉంటున్నట్టు నటిస్తూ మీ అందరినీ మోసం చేస్తుంది. కానీ నువ్వే నేను చెప్పే విషయం ఎప్పుడూ పట్టించుకోవు. అక్క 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 అని తిరుగుతూ ఉంటావు. ఏం చేస్తాం, నీ కర్మ. స్టెల్లా, ఇక చాలు, ఆపు. మా అక్క గురించి ఇంకొకసారి ఇలా మాట్లాడావంటే నేను అస్సలు ఊరుకోను. ఇంతకీ వచ్చిన విషయం ఏమిటో చెప్పి త్వరగా వెళ్ళు. నేను చెప్పింది నీకెప్పుడు అర్థమైందంట? మొత్తం నష్టపోయిన తర్వాత నువ్వే బాధపడతావులే. సరే కానీ నాకు ఆ రోజు సైన్స్ లెక్చర్ క్లాస్లో జరిగిన నోట్బుక్ కావాలి, కొంచెం ఇస్తావా?
అంటే ఈ మేరీనే ఇదంతా కావాలని చేస్తుందన్నమాట. ఇంతకాలం మేరీని గుడ్డిగా నమ్మి మోసపోయాను. ఇంత ప్రేమగా చూస్తుంటే నా కూతురుతోనే ఆడుకుంటుందా? కల్పన, మేరీ విషయంలో అలా జరుగుతుంది పాస్టర్ గారు. మరి వాళ్ళ విషయంలో ఏం నిర్ణయం తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు.
అమ్మా, నువ్వు కల్పనాని మేరీని ఒకే విధంగా చూస్తున్నందుకు ఆ దేవుని ఆశీస్సులు నీకు మెండుగా ఉంటాయి.
అయితే సాతాను మన హృదయంలో చెడ్డవైన విత్తనాలను నాటి మన మనసును అపవిత్రము చేస్తాడు. 2 తిమోతి 3వ అధ్యాయము 2 నుండి 5వ వచనాలు ఈ విధముగా ఉంది. ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారు నయ్యుందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. అంటే దేవుడు అలాంటి వారికి మనల్ని దూరంగా ఉండమని చెప్తున్నాడు. అలాంటిది అట్టి స్వభావం మనలో నింపుకుంటే మనము దేవునికి ప్రియులుగా ఏ విధంగా ఉండగలం? చూడమ్మా, ఒకవేళ నిజంగా మేరీ ఏమైనా చేస్తున్నప్పటికీ దేవుని ప్రేమలో తనని నీవు మార్చుకోవాలి. కానీ తన మీద ఎలాంటి ద్వేషము పెంచుకోవద్దమ్మా. దేవునికి మనము ప్రియులుగా ఉండాలంటే రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 2వ వచనంలో ఈ విధంగా ఉంటుంది కదా, తన పొరుగు వారికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడును మేలైన దాని యందు అతనిని సంతోషపరచవలెను అని. అలాగే 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 24వ వచనం బట్టి ఎవడును తన కొరకే కాదు ఎదుటివారి కొరకు మేలు చేయు చూసుకునవలెను అని. అలాగని నువ్వేదో మేరీకి కీడు చేసావని నేను అనడం లేదమ్మా. కానీ ఇప్పటిదాకా ఎంతో మేలు చేసావు కదా, తన జీవితంలో అదే నీవు కంటిన్యూ చేయమ్మా. దేవుని ఆశీస్సులు నీకు మెండుగా ఉంటాయి. లేనిపోని థాట్స్తో నీ యొక్క మైండ్ని డిస్టర్బ్ చేసుకోవద్దమ్మా. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును అని సామెతలు 10వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది కదా. ఆ విధంగా నువ్వు మనసులో ప్రేమ ఉంచుకున్నట్లయితే ప్రతి దోషము కప్పబడుతుంది. ఆ ప్రేమ ఎదుటి వ్యక్తిలో ఉన్న దోషాన్ని అంతటిని సరిచేస్తుందమ్మా. కాబట్టి మేరీ విషయంలో నువ్వు ఎలాంటి నెగిటివ్ థాట్స్ పెట్టుకోకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి మేలైన దానిని ఎంచుకో అమ్మా.
పాస్టర్ గారు మేరీకేదో చెప్తారనుకుంటే నాకు హితబోధ చేస్తారు. వీళ్లకు ఎవరు దొరికితే వాళ్ళకే చెప్తారు. అయినా అవన్నీ నేను లెక్కచేయను.
Hi aunty.
ఏంటి స్టెల్లా, ఎక్కడికో వెళ్ళొస్తున్నట్టున్నావ్?
ఆంటీ, నేను మేరీ గురించి చాలా తప్పుగా ఆలోచించాను. కానీ నేను మేరీని తప్పుగా అర్థం చేసుకోవడం ఎంత పెద్ద తప్పో నాకు ఇప్పుడే అర్థమైంది ఆంటీ.
ఏంటి స్టెల్లా, ఎందుకలా అంటున్నావు?
అవును ఆంటీ, నేను మేరీని ఎంత ద్వేషించి ఎంత కోపం పెంచుకున్నా నా అవసరత సమయంలో మేరీ నాకు ఎంతో సహాయం చేసింది ఆంటీ. నేను తనని ఎన్నోసార్లు అవమానించాను. అయినా సరే అవేమీ మనసులో పెట్టుకోకుండా మా పేరెంట్స్కి బాగోనప్పుడు నాకు ఎంతగానో హెల్ప్ చేసింది ఆంటీ. నేను నా తప్పు తెలుసుకున్నాను ఇప్పుడు. కల్పన చెప్పేది నాకు ఇప్పుడు అర్థమైంది ఆంటీ. మేరీ ఎంతో మంచి అమ్మాయి, ఒక మంచి ఫ్రెండ్ కూడా. ఆపద సమయంలో తను ఎవరేంటని కూడా చూడకుండా సహాయాన్ని చేస్తుంది.
అలాగా స్టెల్లా, మంచిదమ్మా. ఇక నేను ఉంటానమ్మా, మా ఇల్లు వచ్చేసింది. ఏంటో ఈ మనుషులు పరిస్థితులకు తగినట్టు మారిపోతూ ఉంటారు. అది ఎవరైనా సరే నా కూతుర్ని అధిగమిస్తుంటే నేను సహించను. అయినా ఎవరిని ఎక్కడ ఉంచాలో నాకు ఇప్పుడే అర్థమైంది. ఇప్పటి వరకు చేసిన తప్పు ఇక ముందు చెయ్యను.
కల్పన, వెళ్ళి బ్యాగ్ తెచ్చుకో, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, ఇక కాలేజ్కి స్టార్ట్ అవుదాం.
అమ్మా మేరీ, బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నాకేంటో ఒంట్లో కొంచెం నలతగా ఉంది మేరీ.
అలాగా పిన్ని, ఏమైంది నీకు?
మరేమీ లేదమ్మా, చాలా నీరసంగా ఉంది. ఇవాల్టికి కొంచెం నాకు సహాయంగా ఇంట్లో ఉండు మేరీ. కల్పనాకి చెప్దామంటే ఇప్పటికే తనకి స్కోరింగ్ తక్కువగా ఉంది. అందుకే తనని నేను అడగలేకపోతున్నాను.
అయ్యో, మరేం పర్వాలేదు పిన్ని, నేనుంటాను. కల్పనని కాలేజ్కి పంపిద్దాం.
ఇప్పుడు చూస్తా మేరీ అన్ని విషయాలలో నా కూతురు కన్నా ముందు ఎలా ఉంటుందో. ఇలాగే ఏదో ఒకటి చేసి మేరీని చదువులో వెనకబడేలా చేస్తాను.
1 week later.
నాకు అసలు ఈ సబ్జెక్ట్స్ ఏమీ అర్థం కావట్లేదు. అక్క ఉంటే నాకు చక్కగా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేది. ఇంటికి వెళ్ళాక పోనీ అక్క హెల్ప్ తీసుకుందామన్నా అక్క ఎప్పుడూ ఏదో ఒక పనిలో బిజీగానే ఉంటుంది.
అమ్మా మేరీ, ఏం చేస్తున్నావు?
మరేం లేదు పిన్ని, కాలేజ్కి వెళ్ళి కూడా 2 వీక్స్ అవుతుంది కదా, ఎగ్జామ్స్ కూడా దగ్గర పడుతున్నాయి కదా అని ప్రిపేర్ అవుతున్నాను.
అయ్యో అలాగా, సరేలే అమ్మా.
అయ్యో పర్లేదు, ఏంటో చెప్పండి పిన్ని.
అది మరేం లేదు మేరీ, రేపు మన ఇంటికి చుట్టాలు వస్తున్నారు కదా, ఇల్లంతా నీట్గా సర్ది పెట్టుకోవాలని ఆలోచిస్తున్నాను. నాకేమో ఒంట్లో బాగోలేదు కదా.
పర్లేదులే పిన్ని, నేను ముందు ఆ పనే చేస్తాను.
శాంత, నీతో కొంచెం మాట్లాడాలి. మేరీ కాలేజ్కి వెళ్ళి ఇప్పటికి 3 వీక్స్ పైనే అవుతుంది. ఇలాగే ఉంటే తను చదువులో వెనకబడిపోతుంది. ఎగ్జామ్స్ కూడా దగ్గర పడుతున్నాయి తనకి. అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా?
అదేమిటండి అలా మాట్లాడుతున్నారు? నేనేదో కావాలని తనని కాలేజీకి పంపనట్లుగా. నేను తనని కాలేజీకి వెళ్ళిపోమనే చెప్తున్నాను. కానీ తనే నాకు సహాయంగా ఉంటానని ఇంట్లోనే ఉంటుంది. ఏదో విధంగా ఆయనకు అనుమానం రాకుండా చేశాను. అక్కా, రేపు మన కాలేజీలో స్పోర్ట్స్ డే ఉంది. నువ్వు వస్తున్నావు కదూ?
అవునా? లేదు కల్పన, ఇంట్లో చాలా పనుంది.
అక్కా, నువ్వు అసలు కాలేజీకి రావటం లేదు. ఇంట్లో కూడా నీకు చదవడానికి టైం కుదరట్లేదు. అమ్మతో నేను మాట్లాడతానుండు. ఇలా అయితే ఎలా? నువ్వు అన్నిట్లో వెనకపడిపోతున్నావు.
లేదులే కల్పన, పిన్నికి ఒంట్లో బాగోలేదు కాబట్టి ఇలాంటి పరిస్థితి వచ్చింది. సరేలే, నువ్విక పడుకో, లేట్ అవుతుంది. పరిశుద్ధుడా, మేలు చేసే దేవా, నీకే వందనాలు. నా జీవితంలో నువ్వు అనేక రకములైన మేలులను కుమ్మరించినందుకు వందనాలు తండ్రి. ఇప్పటి వరకు మమ్మల్ని అందరినీ కాచి కాపాడినందుకు వందనాలు ప్రభువా. అలాగే నాయనా, మా పిన్నిని నీవు స్వస్థపరచు తండ్రి. ఆమెకు సంపూర్ణ స్వస్థతను దయచేసి నేను కాలేజ్కి వెళ్ళే విషయంలో కూడా నువ్వే నాకు సహాయము చేయమని వేడుకుంటున్నాను తండ్రి.
ఏంటి శాంత, ఎలా ఉన్నావు? నీ ఆరోగ్యం అస్సలు బాగోవట్లేదని విన్నాను నేను. నాకేమో ఇంట్లో పనే సరిపోతుంది, రావడానికి అస్సలు కుదరలేదు ఈ మధ్యన.
ఆరోగ్యం బాగోటం లేదు, ఏమీ కాదు. నేనే కావాలనే ఇలా చేస్తున్నాను.
అదేంటి శాంత?
అవును మరి, నా కూతురు కన్నా మేరీ అన్నిటిలోనూ ముందుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? నేనే నాటకమాడి కావాలని మేరీని కాలేజీకి వెళ్లకుండా చేస్తున్నాను.
పిన్ని నా విషయంలో ఈ విధంగా ఆలోచిస్తుందని నేను అస్సలు కలలో కూడా అనుకోలేదు. దేవా, నాకెంతో బాధగా ఉంది. కానీ తండ్రి ప్రభువా, ఎప్పటి నుంచో నువ్వే నన్ను ఏ విధమైన లోటు లేకుండా నాకు ధైర్యాన్నిచ్చి నన్ను ఇప్పటిదాకా చూసుకున్నావు. ఈ పరిస్థితుల్లో నీవే నాకు ఓర్పుని, సహనాన్ని నేర్పించు. యాకోబు 1:4లో ఉన్నట్లుగా మీరు సంపూర్ణులును అనునాంగులును ఏ విషయంలోనైనా కొదువలేని వారునై యుండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. నీవే నేను పరిపూర్ణురాలుగా ఉండునట్లు నాకు తగిన ఓర్పుని దయచేయమని వేడుకుంటున్నాను.
As the days pass on.
ఇంకా రేపేమో ఎగ్జామ్ ఉంది. ఎలాగైనా ఈ ఒక్కరోజుని నేను వినియోగించుకోవాలి. మిగిలిన డేస్లో కూడా ఇలాగా నైట్ టైం అంతా కష్టపడ్డాను. తండ్రి, నువ్వే నాకు సహాయం చేయాలి. మా పిన్నిని నువ్వే క్షమించాలి ప్రభువా. ఎంతో మంచి మనసున్న మా పిన్ని హృదయంలో సాతాను నాటిన ఈ చెడ్డవైన విత్తనాల నుంచి ఆమెకు విముక్తిని దయచేయి తండ్రి. ఆమెను క్షమించు ప్రభువా. తండ్రి, మరి నేనైతే ఈ వాక్యాన్ని ఎత్తి పట్టుకుని ప్రార్థిస్తుండగా నువ్వే నాకు తగిన కాలమందు పంటను దయచేయి ప్రభువా. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9లో ఉన్నట్లుగా మనము మేలు చేయుటయందు విసుకకయుందుము, మనము అలయక మేలు చేసితిమేమి తగిన కాలమందు పంట కోతుము అని ఉన్నట్లుగా తండ్రి, నా చేతి పంటను నాకు అందించయ్యా.
Exam day.
ఇవాళే కదా ఎగ్జామ్. ఎలాగైనా కల్పన గుడ్ స్కోర్ తెచ్చుకుంటుంది. మేరీకి అంత సీన్ లేదు.
Students, please be silent. Roll number wise ఎవరి ఎగ్జామ్ సీట్స్లో వాళ్ళు కూర్చోండి ఫాస్ట్గా. రండి మేడం, కూర్చోండి.
మా పిల్లలవి రిజల్ట్స్ కలెక్ట్ చేసుకుందామని వచ్చాను మేడం.
ఎస్ మేడం, నేను కూడా మీతో దాని గురించే మాట్లాడదామని పిలిచాను. మేరీ ఎప్పటిలాగానే మంచి స్కోర్తో పాస్ అయింది. She is college first as usual.
మరి కల్పన?
ఆ విషయమే నేను మీతో డిస్కస్ చేయాలనుకున్నాను. ఎప్పుడూ బాగా చదివే కల్పన ఈసారి ఫెయిల్ అయింది. ఎందుకో తెలియడం లేదు. కానీ కాలేజ్ కూడా రెగ్యులర్గానే అటెండెన్స్ ఉంది. బట్ ఏం జరిగిందో ఏమో నాకు అర్థం కావడం లేదండి.
అయ్యో, ఏమిటి ఇలా జరిగింది?
ఏంటి కల్పన, ఎందుకు ఫెయిల్ అయ్యావు నువ్వు? రోజూ క్లాసెస్కి అటెండ్ అవుతూనే ఉన్నావు కదా.
అమ్మా, అది మరి నేను చాలా ప్రయత్నించానమ్మా చదవడానికి. కానీ నాకు ఈ ఇయర్ ఏమీ అర్థం కాలేదు. అదే అక్క నాతో ఉండుంటే ప్రతిదీ అక్క ఎక్స్ప్లెయిన్ చేసేది. అన్నిట్లోనూ అక్క నాకు చెప్పేది ఏ విధంగా ఈజీగా చదవాలి అని. కానీ ఈసారి అక్క కాలేజ్కి రావకపోవటంతో నాకేమీ అర్థం కాలేదమ్మా. ఇంటికి వచ్చిన తర్వాత అయినా డౌట్స్ని అక్కని అడిగి క్లారిఫై చేసుకుందామంటే అక్కకి ఏదో ఒక పనితో సరిపోయేది. నాకు అప్పుడు కూడా కుదిరేది కాదు. అయినా కానీ ఎలాగోలా కష్టపడి నేను చదివానమ్మా. కానీ నేను రాయలేకపోయాను.
ఏంటి ఇలా జరిగింది? ఇన్ని రోజులు కల్పనకి హెల్ప్ చేసేది మేరీ నేనా? నా చేతులారా నా కూతుర్ని నేనే ఫెయిల్ అయ్యేటట్టు చేశానన్నమాట.
ఇప్పటికైనా అర్థమైందా శాంత నీకు నువ్వెంత పెద్ద తప్పు చేశావో? ఇది అంతా నువ్వు కావాలని ఏదో మనసులో పెట్టుకునే చేస్తున్నావని నాకు ముందు నుంచే తెలుసు. కానీ నువ్వే మారతావు, నీ అంతట నువ్వే తెలుసుకుంటావని ఇన్ని రోజులు నేను సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడు నీ వల్లే నీ కూతురికే నష్టం జరిగింది. ఇప్పటికైనా అర్థమైందా నీకు? హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 16వ వచనం ఈ విధంగా చెప్పబడి ఉంది కదా. ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికిష్టమైనవి. మరియు 1 తిమోతి 6వ అధ్యాయం 18, 19 వచనాల్లో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము. ఈ విధంగా ఎప్పుడైతే మనం వాక్యానుసారంగా జీవనాన్ని సాగిస్తామో అప్పుడు మనకి దేవుని ఆశీర్వాదాలు మెండుగా ఉంటాయి. అలా కాక ఈ విధమైన అసూయ, కోపం, ద్వేషం ఇతరుల మీద ఎప్పుడైతే మనం మన మనసులో అటువంటి భావాలు తెచ్చుకుంటామో అప్పుడు దేవుని ఆశీర్వాదాలను మనం కోల్పోతాము.
అవునండి, నా తప్పు నేను ఇప్పుడే తెలుసుకున్నాను. దేవుని దగ్గర క్షమాపణ అడిగి నా కూతురుకు కూడా మంచి భవిష్యత్తు ఇమ్మని ప్రార్థిస్తాను. ప్రభువా, నన్ను క్షమించండి. నా మనసులో పుట్టిన అసూయను తొలగించినందుకు వందనములు. నా యందు దయచూపి నా బిడ్డకు మంచి భవిష్యత్తును అనుగ్రహించండి ప్రభువా. ఆమెన్.
నా బిడ్డలు తమ్మును తాము తగ్గించుకుని వారి చెడు మార్గములను విడిచిపెట్టిన యెడల నేను వారి దోషములన్నిటినీ కప్పివేసి వారిని తప్పక ఆశీర్వదిస్తాను.
ఓ, ఇది నేను సహించలేను.
Few months later.
కల్పన, దేవుడు పిన్నికి మంచి మనస్సుని దయచేసినందుకు, నీకు మంచి స్కోర్తో పాటు మనిద్దరిని ఈ విధంగా జాబ్స్తో బ్లెస్ చేసినందుకు దేవునికే స్తుతులు. మనిద్దరం కలిసి ఆఫీస్కి వెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉంది.
The end.